రాష్ట్రవ్యాప్తంగా గుండెపోటుతో ఎవరు మృతి చెందకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామలో నలభై ఐదు వేల రూపాయల ఖరీదైన ఇంజెక్షన్ను ప్రభుత్వ వైద్యశాలలో అందుబాటులోకి తీసుకొచ్చింది. స్థానిక ప్రభుత్వ వైద్యశాలలో గుండెకు భరోసా పేరుతో వైద్యులు, ఆసుపత్రి చైర్మన్ ఏపూరి నాగేశ్వరరావు గోడపత్రికను ఆవిష్కరించారు. గుండెపోటుతో ఎవరైనా ఆసుపత్రికి వస్తే వారి ప్రాణాలను కాపాడేందుకు ఈ ఇంజెక్షన్ ఇస్తున్నట్లు వైద్యులు తెలిపారు.
మెజారిటీ ఆఫ్ పేషెంట్స్ సడన్గా డెత్ అయిన అన్నిటికీ కార్డియాక్ అరెస్ట్ అనేది ఒక రీజన్. అది గుండె హార్ట్ అటాక్ వల్ల జరుగుతూ ఉంది. ప్రతిసారి కూడా వచ్చిన కేసు ఏదన్నా వస్తే వెంటనే విజయవాడ రిఫర్ చేయడము, ఈ ప్రయాణము జరిగే ఈ ట్రాన్స్పోర్టేషన్ టైంలోనే ఆ పేషెంట్స్ అందరూ చనిపోవడం జరుగుతూ ఉండేది. ప్రస్తుతం ఇప్పుడు గవర్నమెంట్ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీనికి నలభై ఐదు వేల రూపాయలు ఖరీదు గల ఇంజెక్షన్ లోపల ఏదన్నా బ్లాక్ అయిన వాటిని కరిగించడానికి అనేది ఇంజెక్షన్ మనకి హాస్పిటల్లోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాంటి ఇంజెక్షన్ మన దగ్గర మేము స్టాక్ పెట్టుకున్నాము. ఇప్పుడు వరకు మేము ఇది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పన్నెండు మందికి విజయవంతంగా ఈ ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ పన్నెండు మందిలో ఒక ఇద్దరు మినహా పది మంది సురక్షితంగా ఈ రోజున వాళ్ళ దైనందిన కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నారు.